నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో నందుభయ్య ఆధ్వర్యంలో స్థానిక బీజేపీ నాయకులతో కలిసి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శత్రువులను సైతం స్నేహంగా పలకరించే ఉదార స్వభావాన్ని, సౌమ్యంగా కనిపించే చిరునవ్వులతో పలకరించే సాధారణ వ్యక్తి అని కొనియాడారు. భారత జాతి గర్వించదగిన నేత అని అన్నారు. ఆయన దూరదృష్టి వల్లే నేడు మన దేశం ప్రపంచాలతో పోటీ పడుతుందని పలువురు అన్నారు.
వాజ్పేయి గారి వందవ జయంతి ఉత్సవాలు ఒక వంద ఇరవై తొమ్మిదవ బూత్లో నందుభయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఏదైతే
వారి మనమందరం పంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు ఆ మహనీయుడు ఏదైతే జనసంఘ్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉండి, తదనంతరం భారతీయ జనతా పార్టీ స్థాపించి దానిలో ముఖ్య నాయకుడిగా ఉండి పలు రకాలుగా మరి మంత్రులుగా మంత్రిగా చేసిన సందర్భాల్లో, మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న సందర్భంలో కరాఖండిగా.